చాలా కాలం తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. దీంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రతి కొత్త వేతన సంఘంతో ద్రవ్యోల్బణ భత్యం ఎందుకు సున్నాకి చేరుకుంటుంది అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి, దాని వెనక కారణం ఏంటో తెలుసుకోండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో అత్యంత ముఖ్యమైన భాగాల్లో కరువు భత్యం ఒకటి. పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఎదుర్కోవడానికి ఉద్యోగులకు కరువు భత్యం అందిస్తారు. ప్రతి ఆరు నెలలకు వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా ద్రవ్యోల్బణ భత్యంలో సవరణలు చేస్తారు. మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉన్న ఉద్యోగులు తమ కొనుగోలు శక్తిని కాపాడుకునేలా ఇది నిర్ధారిస్తుంది. అలాగే ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి వేతన సంఘం ప్రభుత్వ ఉద్యోగుల మొత్తం జీతాల నిర్మాణాన్ని సమీక్షిస్తుంది. జీతాలను సరిదిద్దడానికి, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా మార్పులు చేయడానికి, ప్రస్తుత ఆర్థిక వాస్తవాలకు అనుగుణంగా ప్రభుత్వ జీతాలను మార్చడానికి ఇది జరుగుతుంది. వేతన సంఘం మరింత స్థిరమైన వేతన నమూనాను ప్రతిపాదించడానికి మార్కెట్ విలువను, జీవన వ్యయాలు, ద్రవ్యోల్బణ పరిస్థితులను పరిగణలోకి తీసుకుంటుంది. ఇక కొత్త వేతన సంఘం అమల్లోకి రావడానికి ముందు ఉద్యోగుల కరువు భత్యం సాధారణంగా ఒక ముఖ్యమైన భాగంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు వారి బేసిక్ వేతనంలో నలభై శాతం కంటే ఎక్కువ ఉంటుంది. కొత్త జీతాల నిర్మాణం అమల్లోకి వచ్చినప్పుడు ఈ ద్రవ్యోల్బణ భత్యం మొత్తాన్ని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా బేసిక్ వేతనంలో కలుపుతారు. అలాగే కరువు భత్యం సున్నాకి ఎందుకు చేరుకుంటుందంటే, కరువు భత్యం కొత్త బేసిక్ వేతనంలో కలిసినప్పుడు వచ్చే ద్రవ్యోల్బణం ఇప్పటికే భర్తీ చేయబడుతుంది. అందువల్ల కొత్త నిర్మాణంలో కరువు భత్యం సాంకేతికంగా సున్నా శాతానికి రీసెట్ చేస్తారు. సవరించిన బేసిక్ వేతనం ఇప్పుడు ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ఉన్న గుణాంకాలను చూపిస్తుంది. తర్వాత కొత్త ద్రవ్యోల్బణ లెక్కల ఆధారంగా కరువు భత్యం మళ్ళీ పెంచడం చేస్తారు. అంటే ఉదాహరణకు ఎనిమిదో వేతన సంఘానికి ముందు ఒక ఉద్యోగి బేసిక్ వేతనం నలభై వేలు ఉంటే ద్రవ్యోల్బణ భత్యం వాటా నలభై వేలలో నలభై ఆరు శాతం ఉండేది, అంటే పద్దెనిమిది వేల నాలుగు వందలు. ఇప్పుడు ఇది అమల్లోకి వచ్చిన తర్వాత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడు అయితే కొత్త బేసిక్ శాలరీ నలభై వేలు ఇంటూ రెండు పాయింట్ యాభై ఏడు ఈజ్వల్ టు అంటే మొత్తం లక్ష మూడు వేలు అవుతుంది. ఇప్పుడు ఆ పాయింట్ వరకు కరువు భత్యం ముగిసినందున కొత్త బేసిక్ వేతనంలో డిఏ సున్నా నుండి మళ్ళీ ప్రారంభమవుతుంది.